హాయ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ మీరు నచ్చినట్టయితే ప్లీజ్ తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక ఈరోజు మేఘ సందేశం సీరియల్లో ఏం జరుగుతుందంటే, భూమి గగన్ ఇద్దరికి మంగళస్నానాలు జరుగుతూ ఉంటాయి. ఇంకా వాళ్ళిద్దరూ తెగ ఆనందపడుతూ ఉంటారు. భూమి మాత్రం ఏ తన పెళ్ళి జరుగుతుందో లేదో అని టెన్షన్ పడుతూ ఉంటుంది. ఎందుకంటే డ్యాన్స్ కాంపిటీషన్ ఫైనల్ డేటు ఇంకా పెళ్ళి అదే రోజు వస్తే, ఇంకా అందుకని చెప్పి వాళ్ళ నాన్నకి వెళ్ళి ఇదంతా చెప్తే భూమి అంటూ ఉంటాడు, ఇది మీ అమ్మ ఆశయం గురించి నువ్వు డ్యాన్స్ కాంపిటీషన్లోకి వెళ్ళావు, ఇప్పుడు నువ్వు మీ అమ్మ ఆశయం కాదని చెప్పి మధ్యలో వచ్చిన వాళ్ళ గురించి అని చెప్పి నువ్వు ఆ డ్యాన్స్ కాంపిటీషన్ వదులుకుంటావా ఏంటి? నువ్వు ఎట్టి పరిస్థితుల్లో నువ్వు డ్యాన్స్ కాంపిటీషన్కే వెళ్ళాలి, పెళ్లి గురించి తర్వాత ఆలోచించు అని చెప్పి అన్న వెంటనే భూమి షాక్ అయిపోతుంది. ఏంటి ఇలాగ అంటున్నారు నాన్న అని చెప్పి ఇంకేం చేయాలని తెగ ఆలోచిస్తూ ఉంటుంది. ఇంక ఈ లోపు కేపీ ఏమొచ్చి భూమి మంగళస్నానం చూసి గగన్ కూడా ఎలా ఎంజాయ్ చేస్తున్నాడు, అక్కడ ఏం జరుగుతుందని చెప్పి శారదకు ఫోన్ చేస్తారు. శారద ఫోన్ ఎత్తి ఏంటి అని చెప్పి అన్న వెంటనే, నేను ఎలాగో నా కొడుకు ఏ ఆనందంలో కూడా పాలు పంచుకోలేదు, కనీసం నాకు వీడియో కాల్ చేసి చూపించి గగన్ ఎలా ఎంజాయ్ చేస్తున్నాడు ఈ మంగళ స్నానాన్ని అని చెప్పి అన్న వెంటనే శారద ఇంకా చూపిస్తుంది. గగన్ అయితే తెగ ఆనందపడుతూ ఎంజాయ్ చేస్తూ ఉంటాడు. ఊరికే ఆనందపడుతూ నవ్వుతూ ఊరికే వాళ్ళు చేసేదాన్ని ఎంజాయ్ చేస్తూ ఉంటాడు. ఇంకా కేపీ అయితే ఇదంతా చూసి తెగ ఆనందపడిపోతూ ఉంటాడు. తను లేడని చెప్పి తెగ బాధపడిపోతూ ఉంటాడు. ఈ మూమెంట్లో కన్న తండ్రి కింద అక్కడ ఉండలేదని చెప్పి ఇంక శారద కూడా చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంక ఇదంతా పక్క నుంచి అపూర్వ చూసి ఇంక మీరా అని ఉసిగొలుపుతూ ఉంటుంది. వెళ్ళి మీరాతో ఇలా అంటూ ఉంటుంది, మనం మీద భయం లేకుండానే ఇప్పుడు శారదతో కలిసి ఉన్నాడు, ఇంక పెళ్లి జరిగిందంటే ఇంక అస్తమానం వాళ్ళ ఇంటికే వెళ్తాడని చెప్పి అంటూ ఉంటుంది. మీరా నిజమే ఇదంతా చెప్తుంది, ఇప్పుడే నేను వెళ్ళి శారదతో మాట్లాడితే ఎలాగైనా డైవర్స్ పేపర్స్ మీద సంతకం చేయాలి పెళ్ళి అయ్యేలోపు అని చెప్పి అంటూ ఉంటుంది. సరే అని చెప్పి ఇంకా మీరా వెంటనే శారద వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇలా అంటూ ఉంటారు శారదతో, నువ్వు ఒట్టేసి చెప్పు, ఈ పెళ్ళి అయ్యేలోపు ఎట్టి పరిస్థితుల్లో నువ్వు విడాకుల పేపర్ మీద సైన్ చేసి విడాకులు తీసుకుంటా అని చెప్పి నీ కొడుకు మీద అని చెప్పి అన్న వెంటనే ఇంక శారద సరే అని చెప్పి ఒట్టు పెడుతుంది మీరాకి. నేను ఈ పెళ్ళి అయ్యేలోపు ఎట్టి పరిస్థితుల్లో విడాకుల పేపర్స్ మీద సైన్ పెట్టి విడాకులు కూడా తీసుకుంటాం మీ ఇద్దరం కలిపి, నీ జీవితానికి ఏమి అడ్డు రాకుండా అని చెప్పి అన్న వెంటనే ఇంకా మీరా తెగ ఆనందపడిపోతూ ఉంటుంది అక్కడ. ఇంక శారద మాట ఇచ్చిందని చెప్పి ఇంక ఇక్కడ చూస్తే భూమి తెగ టెన్షన్లో ఆలోచిస్తూ ఉంటుంది. ఇంక శారద ఏమో మాట ఇచ్చిందని చెప్పి కింద పడి కూలిపోయి తెగ ఆలోచిస్తూ.